bjp నేత, ఆ పార్టీ సీఎం అభ్యర్థిగా చెప్పుకున్న etela rajender వచ్చే లోక్సభ ఎన్నికల కోసం పావులు కదుపుతున్నారా? ఆయన bjpకి గుడ్ బై చెప్పి కాంగ్రెస్ బాట పడుతున్నారా? కాంగ్రెస్ నుండి పార్లమెంట్ ఎన్నికల బరిలోకి దిగనున్నారా అంటే అవునట అన్న చర్చ తెలంగాణ సమాజంలో జోరుగా జరుగుతోంది. bjp నేత, మాజీ మంత్రి etela rajender కాంగ్రెస్ పార్టీలో చేరనున్నారు అన్నది ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ. ఇప్పటికే కాంగ్రెస్ నేతలతో సంప్రదింపులు జరిపారని, అతి త్వరలోనే ఆయన కాంగ్రెస్ తీర్థం తీసుకుంటారని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. అసెంబ్లీ ఎన్నికల్లో హుజూరాబాద్ నియోజకవర్గం నుండి, గజ్వేల్ నియోజకవర్గం నుండి పోటీ చేసిన ఆయన ఓటమిపాలు కావడంతో ప్రస్తుతం ఫోకస్ లోక్సభ ఎన్నికలపై పెట్టారని సమాచారం. ఆయన రానున్న లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయాలని భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఈ మేరకు టికెట్ విషయంలో కాంగ్రెస్ కూడా ఆయనకు హామీ ఇచ్చినట్టుగా సమాచారం. లోక్సభ ఎన్నికలకు bjpలో తీవ్రమైన పోటీ ఉండడంతో bjp నుండి కాకుండా కాంగ్రెస్ నుంచి ఎన్నికల బరిలోకి దిగాలని etela rajender భావిస్తున్నట్లు సమాచారం. లోక్సభ కరీంనగర్ స్థానం నుండి ఈ పోటీకి etela rajender ప్రయత్నం చేస్తున్నారని చర్చ జరుగుతోంది. bjp కరీంనగర్ స్థానం నుండి bandi sanjay మళ్లీ పోటీ చేయడానికి రెడీ అవుతుండగా, అదే స్థానం నుంచి కాంగ్రెస్ నుంచి etela rajender పోటీ చేయడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నట్లుగా టాక్ వినిపిస్తోంది. రెండు వేల ఇరవై నాలుగులో జరగనున్న లోక్సభ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలోని పదిహేడు లోక్సభ స్థానాల్లో పదికి పైగా స్థానాలను తమ ఖాతాలో వేసుకోవాలని కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే లక్ష్యంగా పెట్టుకుంది. దీనికోసం బలమైన అభ్యర్థులను బరిలోకి దింపాలని, గెలుపు గుర్రాలకే టిక్కెట్లు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తోంది. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీ గతంలో కరీంనగర్ ఎంపీగా పోటీ చేసిన పొన్నం ప్రభాకర్ ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలవడంతో పాటు మంత్రి పదవిని కూడా చేపట్టారు. దీంతో కరీంనగర్ లోక్సభ స్థానం ఖాళీగా ఉంది. ఈ స్థానం నుండి etela rajender బరిలోకి దింపితే ప్రయోజనం ఉంటుందని కాంగ్రెస్ భావిస్తోంది. కరీంనగర్ జిల్లాపై etela rajender మంచి పట్టు ఉన్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఈటెలతో సంప్రదింపులు జరుపుతున్నట్లు సమాచారం. మరి ఈ విషయంలో etela rajender ఏ నిర్ణయం తీసుకుపోతారు అన్నది త్వరలో తేలనుంది.
మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.